జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బాగుందండి.
బాగానే ఉంది. మరి 2024 గెలుస్తారంటారా?
గెలుస్తారండి.
మరి 2024 ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయండి?
టఫ్గానే ఉండొచ్చండి. కాకపోతే ఇప్పుడు జగన్ గారి మీద చాలా రూమర్స్ వచ్చినాయండి. అంటే చంద్రబాబు నాయుడు పెట్టించాడని లంచము గట్టా వచ్చినాయి కదండి. ఆ విధంగానే మా జగన్ మీద కూడా వచ్చింది.
మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగుందండి.
మరి వాలంటీర్ లంచాలు తీసుకుంటున్నారు నిజమేనా?
లేదండి, తీసుకుంటలేదండి.
కిడ్నాపులు చేస్తున్నారంటారు, రౌడీ చేస్తున్నారు, అలాంటిది ఏం లేదు.
లేదండి. వాలంటరీ అయితే మాకు బాగా చెప్తున్నారండి. ఏ విషయమైనా ఫోన్ చేస్తుంటే వెంటనే వస్తున్నారండి, రెస్పాండ్ అవుతున్నారండి. ఫ్రీ రేషన్ ఉందండి మాకు. బాగున్నాయండి ప్రతిదానికి.
మరి సంక్షేమ పథకాలు పెట్టారు కదా, అయ్యా మీ కుటుంబానికి లబ్ధి పొందుతున్నారా?
అవునండి. అవును, పొందుతున్నామండి.
ఎలాంటివండి?
మాకు మా తాతయ్య గారు చనిపోయారండి. మా తాతయ్య గారు చనిపోకముందు ఫింక్షన్ వచ్చేదండి. మా ఇంట్లో మా చిన్న పిల్ల ఉందండి. మా చెల్లి పెద్దదేనండి. తనకి మాటలు రావండి. తనకి ఫింక్షన్ వస్తుందండి, స్కాలర్ వస్తుందండి. అలాగే మా పిన్ని గారికి కూడా వస్తుందండి, ఫింక్షన్ వస్తుందండి.
అంటే ఇలాంటి పథకాలు పెట్టడం అనవసరంగా వేస్ట్ అంటున్నారు కదా చంద్రబాబు గారు.
లేదండి, మాలాంటి పేదవాళ్ళకి ఇలాంటివి చాలా అవసరం అండి.
ఇలా డబ్బులు ఊరికే ఇవ్వటం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారంట కదా, అలాంటిది ఏం లేదు.
లేదండి, లేదండి. వాళ్ళంటి వాళ్ళు ఉండొచ్చు, కానీ వినియోగించుకుంటలేదండి. జగన్ అయితే మాకు చాలా బాగా చేశారండి.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి? ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
చాలా డెవలప్. రంగనాథరాజు గారండి చూసుకుంటున్నారండి.
అంటే ఆయన గారు మంచిగా చూసుకుంటున్నారా? అసలు జనాల్లోకి రావట్లేదు, పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా, మరి ఈసారి ఇక్కడ గెలుస్తారంటారా?
వస్తున్నారండి, వస్తున్నారండి. గెలుస్తారండి,
మరి సీఎం గారు జగన్ గారు గెలుస్తారా?
గెలుస్తారండి.
అంటే అసలు మేము ఓడిస్తామని సవాల్ చేస్తున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు.
అవునండి, చేస్తున్నారు. కానీ మీ అలాంటిది ఏమీ లేదండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్స్ ఉంటాయండి, రాజుల ఫీలింగ్స్ గట్టా వస్తున్నారండి. కానీ మాకైతే జగన్ రావాలని కోరుకుంటున్నామండి.
ఓకే.
జై జగన్ అండి.
పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి జగన్ గారి పరిపాలన.
బాగా అసలు జనాలను పట్టించుకోవట్లేదు అని చెబుతున్నారు కదా, మరి ఈసారి జగన్ గారు గెలుస్తారంటారా?
బాగానే ఉందండి. ఎందుకు గెలుస్తారు, ఆయనే వస్తారు.
మరి ఖచ్చితంగా ఓడిస్తామని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కదా.
ఆయన అలాగంటాడని గెలుస్తాడు, జగనే వస్తారు, జగన్ అన్నే వస్తారండి.
ఇప్పుడు సంక్షేమ పథకాలు పెట్టారు కదండి, వాటి వల్ల మీ కుటుంబం లబ్ధి పొందుతుందా?
వస్తుంది.
ఏమేమి వస్తున్నాయండి పథకాల్లో?
మా ఆయన గారికి పింఛను వస్తుందండి. మాకు 18,000 వస్తున్నాయండి నాకు 45 సంవత్సరాల డబ్బులు.
మరి పింఛను 3,000 పెంచారు కదా, దానివల్ల ఏమన్నా ఉపయోగం అంటారా?
అవును, ఉపయోగమండి. మరి మంచిదండి, మరి మంచిదండి.
అలా పెంచడం మంచిదే అంటారా?
అయ్యేట్టుగా మరి బతుకుతున్నాం కదండి.
అంటే డబ్బులు అనవసరంగా పెంచుతున్నారు, ఊరికే ఫ్రీగా ఇస్తున్నారు అంటున్నారు కదా చంద్రబాబు గారు.
లేదండి, చంద్రబాబు నాయుడు అలాగే చెప్తాడండి, బాగానే ఇస్తున్నారు. అదే ఆవిడని కూడా మాట్లాడమండి, ఆవిడ పింఛను ఇచ్చుకుంటుంది.
మాట్లాడిస్తాం, మీరు మాట్లాడండి. మరి డబ్బులు ఇలా ఇవ్వటం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చెబుతున్నారు, నిజమేనా?
లేదండి, ఎందుకు అవుతారండి? బాగానే
మరి చంద్రబాబు గారు అంటున్నారు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను కూడా ఇంతకన్నా ఎక్కువ మంచి చేస్తా అంటున్నారు. మరి ఒక ఛాన్స్ ఇస్తారంటారా?
ఏమో అండి మరి.
బాగా మాట్లాడు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది.
బాగానే ఉంది. మరి సరిగ్గా పట్టించుకోలేదు, సరిగ్గా పరిపాలించట్లేదు అంటున్నారు కదా.
ఎవడో అంటారు, మొత్తం ఆయన పరిపాలన బాగుంది.
మరి ఈసారి గెలుస్తారంటారా?
గెలుస్తారని నాకు అనుమానం ఏమి లేదు.
అనుమానం ఏం లేదు. ఎందుకంటారు?
మంచోడు కదండి బాబా.
అంటే ఒక రౌడీ ఒక సైకో అని చంద్రబాబు గారు అంటున్నారు.
నాడు అలాగే ఎడుతాడు.
మరి ఒక ఛాన్స్ ఇవ్వండి, ఎంతకన్నా ఎక్కువ మంచి చేస్తానని చంద్రబాబు గారు అంటున్నారు. ఇస్తారు ఒక ఛాన్స్?
ఛాన్స్ ఏమి ఇస్తాం, నేను మాత్రం జగన్కి వేస్తాను.
మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు మంచిగా చూసుకుంటున్నారా? మరి ఎమ్మెల్యే గారు సమస్యలు పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
బాబా మనం ఏమంటాం అలాంటి వీటికి, వాళ్ళ ఇష్టం.
అంటే వస్తున్నారా, వచ్చి చూస్తున్నారా ఎప్పుడైనా?
వస్తున్నారు, ఏమొస్తారు, ఇక్కడే కదా మాలపల్లిలోనే కదా అతను. ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటాడు మనట. అది
మరి జగన్ గారు ఎలా చేస్తున్నారు?
జగన్ బాగా చెబుతున్నాడు.
మరి సంక్షేమ పథకాలు పెట్టారు కదా, అయ్యా మీ కుటుంబం ఏమైనా తీసుకుంటున్నారా పథకాలు? అంటే అమ్మఒడి కానీ 18 సంవత్సరాలు 18,000 కానీ.
మా పిల్లలు 18,000 రాలేదండి ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం లేదు, అంతకుముందు ఎలా?
రాలేదు, వచ్చినాయి.
వచ్చినాయి.
అంతకుముందు వచ్చినాయి.
ఈ సంవత్సరం వేయలేదండి ఇంకా.
అంతకుముందు వచ్చినాయి బాబు.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగుంది బాబా.
వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారండి, నిజమేనా?
బాగుంది బాబు. లేదు, తీసుకుంటలేదు మా వాలంటీర్ వాళ్ళు తీసుకుంటలేదు.
మా ఓడేమి తీసుకోడు.
దౌర్జన్యం చేస్తున్నారంట కదా.
లేదండి లేదండి, మా బాగానే చేస్తున్నారు.
ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ వెళ్తే మంచిది అనుకుంటున్నాను నేను.
ఓకే. జగన్ గారి పరిపాలన ఎలా ఉంది బామ్మ?
బాగానే ఉందండి.
అంటే ఈ పథకాలు పెట్టారు కదా, పింఛన్ అని, ఇలాంటి పింఛన్ ఏమైనా వస్తుందా మీకు?
ఇస్తున్నారు.
మరి ఆ పింఛన్ అయ్యి జనవరిలో నుంచి 3,000 పెంచారు కదా, మరి అది మంచిదే అంటారు పెంచడం?
మంచిదండి.
మరి 3,000 డబ్బులు పెంచడం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారంట, నిజమేనా?
ఏమో బాబు నాకు తెలియదు, తాగేస్తున్నారేమో తెలియదు.
ఏ గట్టిగా మాట్లాడు, భయం ఏంటి?
అలాంటి మేము వెళ్ళమండి.
ఈ పథకాలు అనవసరంగా పెట్టారు, అనవసరమైన ఇస్తున్నారు అంటున్నారు కదా.
ఏడ్చాడు అంటున్నాడు జగన్, చంద్రబాబు నాయుడు అంటున్నాడు అంట.
బాగానే ఉంటుందండి.
మీకు ఉపయోగపడుతున్నాయి ఈ పథకాలు అవన్నీ?
ఉపయోగపడుతుందండి.
మరి వాలంటీర్ ఎలా ఉన్నారు ఇక్కడ?
బాగానే ఉన్నారండి, తెచ్చిస్తున్నారు.
మరి వాలంటీర్ లంచాలు అడుగుతున్నారంట, నిజమేనా?
ఏమో బాబు, కొన్ని కొన్ని ఊళ్ళో అడుగుతున్నారు, మా ఊళ్ళో లేదమ్మా మనవడ.
ఏమని మమ్మల్ని అడగలేదండి.
మీ దగ్గర అయితే లేదు.
లేదండి.
అంటే మరి దౌర్జన్యం చేస్తున్నారంట, నిజమేనా?
లేదండి, అసలు ఎవరు రాలేదండి మమ్మల్ని దగ్గర.
మరి ఎమ్మెల్యే గారు ఎలా చూసుకుంటున్నారు?
బాగానే చదువుతున్నారండి.
బాగానే చూస్తున్నారు. అంటే మరి జనాల్లోకి రావట్లేదు, సమస్యలు తెలుసుకోవట్లేదు అంటున్నారు కదా.
మరి ఏమొస్తున్నావు రావట్లేదు.
మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
జగనే.
జగనే. ఓకే. జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుందమ్మా, ఎక్సలెంట్.
అంటే ఎలాంటి అభివృద్ధి చెందట్లేదు అని అంటున్నారు కదా ఈ
అదే ఏదో అంటారు కానీ అందరికీ జరుగుతున్నాయి, జరగలేదు అంటారు.
ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారికి వెళ్తేనే బాగుంటుంది.
ఎందుకనండి అంత నమ్మకంగా?
అన్నీ బాగున్నాయి, ఇల్లు లోన్లు, ఇల్లు, చిన్నపిల్లలకి అమ్మఒడి డబ్బులు అన్నీ పడుతున్నాయి కదా.
ఈ పథకాలన్నీ ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకి వస్తున్నాయండి, నిజమేనా?
అందరికీ వస్తున్నాయి, తినేసి అలాగ అంటారు అంతే. అందరికీ అసలు వాళ్ళ లేకుండా అందరికీ బాగా ఇస్తున్నారు.
మరి చంద్రబాబు గారు అన్న పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు, జగన్ గారు భయపడతారు అనుకుంటున్నారా?
ఏమవదు, ఈ సీఎం ఈయన అవుతారు, జగన్.
సీఎం ఏనే ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
చాలా బాగుంది, చాలా చాలా బాగా.
వాలంటీర్ వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారు నిజమేనా?
అసలు ఎక్కడ లంచం ఏం తీసుకుంటలేదు.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
రంగరాజు గారు.
మరి ఆయన గారు మంచిగా చూసుకుంటున్నారా?
చూసుకుంటున్నారు, వస్తున్నారు కదండి.
అంటే అసలు తిరగట్లేదు, జనాల్లోకి రావట్లేదు అంటున్నారు.
ఎందుకు రావట్లేదు? ఇక్కడే అసలు నియోజకవర్గంలో ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు తిరుగుతూనే ఉన్నారు, ప్రతి దానికి వస్తూ ఉన్నారు.
మరి ఈసారి గెలుస్తారనుకున్నారు ఎమ్మెల్యే గారు?
డెఫినెట్గా గెలుస్తారు.
ఎమ్మెల్యే గారు కూడా గెలుస్తారు.
గెలుస్తారు.
మరి జగన్ గారు గెలుస్తారు అనుకుంటున్నారా?
గెలుస్తారు, సీఎం ఆయన నెక్స్ట్ చంద్రబాబు నాయుడు సీఎం ఆవిడ.
జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి. అసలు సరిగ్గా చూసుకోవట్లేదు అంటున్నారు కదా. చాలా మంది.
అన్నీ బాగానే ఇస్తున్నారు. అమ్మఒడి శాలరీ మొత్తం అన్నీ బాగానే చూసుకుంటున్నారు.
ఉమ్.
పింఛను డబ్బులు,
ఉమ్.
పెన్షన్ డబ్బులు, వాలంటీర్లు కూడా బాగానే తిరుగుతున్నారు.
ఉమ్. ఈ పథకాలు పెట్టారు కదా, ఈ పథకాలు ఏమన్నా మీకు లబ్ధి పొందుతున్నారు మీ కుటుంబానికి? ఎలాంటివి వస్తున్నాయండి?
ఇల్లు లోన్ ఉంటుంది, హౌస్ లోన్
లోన్ పడ్డదండి, బాగానే చేస్తున్నారు.
1,80,000.
మరి పింఛన్లు కానీ మీ ఇంట్లో ఎవరికైనా వస్తుందండి?
అదిగోండి మా అత్తగారికి వస్తుందండి.
మీ అత్తగారికి వస్తుంది.
అవును.
ఇప్పుడు మరి పింఛను 3,000 పెంచారు కదా, మరి దాని మీద మీ అభిప్రాయం అండి?
చాలా బాగుందండి.
మాకు చాలా బాగుంటుందండి. మరి
అంటే ఇలా డబ్బులు ఊరికి ఇవ్వటం వల్ల ఇలా పెంచుకుంటూ పోతే ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు, నిజమే అంటారా?
ఆ ప్రభుత్వంలో తినేసి ఉన్నారు కదండి.
ఆ ప్రభుత్వంలో అప్పుడు అయితే అలాగే చేశారండి. మరి ఇప్పుడు బాగానే ఉందండి.
ఈ ప్రభుత్వం బాగా ఇస్తుందండి.
మరి
మరి చంద్రబాబు గారు అంటున్నారు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఎంతకన్నా ఎక్కువ మంచి పథకాలు పెడతా అంటున్నారు, మరి ఇస్తారంటారా?
మా అమ్మగారు ఏమవదండి.
ఏమవ్వదండి. మరి
మరి జగన్ గారు గెలుస్తారంటారు ఈసారి?
ఏం కలుగుతారా అనుకుంటున్నామండి మరి జగన్ గారు.
మరి వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు, మరి ఆ చేరటం వల్ల ఏదైనా ప్రభావం ఉంటుందంటారా జగన్ గారికి?
ఏముండదండి,
ఏముండదండి మరి.
ఓట్లు ఏమైనా చీలే అవకాశం ఉందంటారా?
ఏముండదండి.
ఏముండదండి.
పథకాలు తిన్నా.
ఏముండదు. మరి ఈసారి జగన్ గారు గెలుస్తారంటారా?
గెలుస్తారని అనుకుంటున్నామండి మరి జగన్ గారు.
ఓకే.